హీరోలకి దర్శకులతో హీరోయిన్లతో హిట్ కాంబినేషన్స్ ఉండడం పెద్ద విషయం ఏం కాదు. కానీ సింగర్స్తో క్లాసిక్ కాంబినేషన్ ఉంటే మాత్రం సంథింగ్ స్పెషల్ కదా. ఒకప్పుడు అలాంటి బాండింగ్ ఉండేదండి. ఇప్పుడు మళ్ళీ ఆ మ్యాజిక్ విజయ్ దేవరకొండ సిడ్ శ్రీరామ్తో రిపీట్ అవుతుంది. తాజాగా ఈ కాంబోలో మరో మ్యాజికల్ సాంగ్ వచ్చేసింది. విజయ్ సిడ్ కాంబినేషన్ పై స్పెషల్ స్టోరీ చూసేయండి.
ఈ రోజుల్లో పాట వినగానే ఇన్స్టెంట్ హిట్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. కానీ ఆ మ్యాజిక్ విజయ్ దేవరకొండ, సిద్ శ్రీరామ్ విషయంలో ప్రతిసారీ జరుగుతుంది. ఈ కాంబోలో పాట వచ్చిందంటే చాలు చాట్ బస్టర్ పక్కా. తాజాగా ఫ్యామిలీ స్టార్ నుంచి విడుదలైన నందనందన సాంగ్ కు అదే రెస్పాన్స్ వస్తుంది. గతంలోనూ విజయ్ సిద్ కాంబినేషన్ లో చాలా పాటలొచ్చాయి. ఖుషీలో ఆరాధ్య పాట కూడా చాలా రోజులు ట్రెండింగ్ లో ఉండిపోయింది. ఇక లైగర్ ఫ్లాప్ అయినా అందులో సిద్ శ్రీరామ్ పాడిన కలలో కూడా అంటూ సాగే పాట మంచి హిట్ అయింది. ఇక డియర్ కామ్రేడ్ లోనూ కడలల్లే వీచే మనసే పాట బంపర్ హిట్ అయింది. టాక్సీవాలాలో మాటే వినదుగా సాంగ్ కూడా అంతే. విజయ్ దేవరకొండ, సిద్ శ్రీరామ్ మ్యాజిక్ గీతా గోవిందం సినిమా నుంచి మొదలైంది. అందులో ఇంకేం ఇంకేం కావాలి పాట ఇప్పటికీ పాపులరే. ఇక వచ్చిందమ్మా పాటకి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా విజయ్ సిద్ కాంబో అంటే పాట పాపులర్ అవ్వాల్సిందే.